కొలత చెప్పండి అమ్మా.
ఉరామార.
ఉరామర కాదులే కానీ ఇది రియల్ వాయిస్ ఉంచుతున్నాను, ఉరామర వద్దులే మనకి.
వేసుకొని తర్వాత చూసుకో చూసుకోండి.
చూడండి మా అమ్మ చెబుతుంది ఉరామర అంట, అన్నిటికీ ఉరామరాలే వీళ్ళు.
అన్నిటి మిరపకాయలు.
ఇప్పుడేంది కొలత ఏమేమి వేస్తారు దీంట్లో?
ఉప్పు 5 గిద్దలు వేస్తా. 5 గిద్దలు వేయమంటావా?
చూడు మా అమ్మ వాళ్ళ అమ్మని అడుగుతుంది, నేను మా అమ్మని అడుగుతున్నా. ఇక్కడ 3 తరాలు ఉంటాం.
ఆమా 5 గిద్దలు వేయమంటావా? సాలు నిండా వేయమంటావా?
5 గిద్దలు ఉప్పు అంట.
అదే.
వేసుకోండి, ఉప్పు రేటు తక్కువేగా, మీ ఇష్టం. 10 కిలోలు వేయండి, ఎవరు వద్దన్నారు. ఇవన్నీ 2 కిలోల పండు మిరపకాయలమా? చింతపండు ఎంత వేయాలి?
అరకిలో.
మరి కారం వేయరా ఈ పచ్చళ్ళలో? చెప్పమ్మా, నవ్వుతావేంది?
నిన్నేస్తా నిన్నేస్తా.
చూడండి వెజ్ పచ్చళ్ళలో నన్ను వేసిద్దంట, నాన్ వెజ్ చేస్తుంది. ఇది రియల్ వాయిస్ ఉంచుతున్నా, సరదాగా కూడా ఉండాలి కదా. కొలతలు ఇప్పుడు చెప్తాను చూసుకోండి. 2 కిలోలు పండు మిరపకాయలు శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకొని తుడుచుకొని తొడియాలు తీసుకోవాలి. ఆ తర్వాత చింతపండు కూడా కొత్త చింతపండు తీసుకోవాలి. అంతేనామా? ఆముదం ఎంత పోస్తారు?
మంచిది. 100 గ్రాములు పోతానులే.
100 గ్రాములు ఆముదం అంట. ఒకవేళ ఎక్కువ అయిద్ది అనిపిస్తే తాగేసేయండి, స్పాట్లో అయిపోయింది. ఇదిగో చింతపండు కూడా ఇలా ఉండాలి చూడండి. చక్కగా అవి అన్నీ ఈనెలు ఇత్తనాలు తీసి పక్కన పెట్టేసుకోవాలి. కళ్ళుప్పు 5 గిద్దలు అని చెప్పేసింది కదా, వేసేసుకుందాం. ఏ కూడా ఉంది దాని మీద డ్యాన్స్ వేస్తుంది చూడండి, ఏదో చెబుతుంది. ఆముదం ఎప్పుడు వేస్తావు చెప్పమ్మా, నవ్వుతావు ఎందుకు? నవ్వుతుంది చూడండి మా అమ్మ. అమ్మా చెప్ప,
కొట్లో లేదు ఈసారి తెచ్చినప్పుడు వచ్చినప్పుడు కొట్టు పోతే పచ్చళ్ళు చేసిన కాదు ఇంకా తేలేదన్నారు.
కొట్లో లేదంట. చూడండి మా బాబాయ్ దగ్గరికి వెళ్తే కొట్టింది మా బాబాయ్కి వెళ్తే లేదు పచ్చళ్ళ సీజన్ కాదు ఇంకా తేలేదు అంటే మమ్మల్ని తొందరపడి పచ్చళ్ళు పెడుతున్నారు.
అందుకని
ఎందుకంటే ఆఖరి అయితే ఆ మిరపకాయలు పారిపోతాయి అన్నట్టు వీళ్ళు పెట్టేస్తున్నారు ఆత్రంతో.
కాదు, ఎట్లా వెళ్ళిపోయింది మా అమ్మాయి అని తొందరగా దొక్కి తొందరగా రుబ్బొచ్చని
పంపించేయటానికి తొందరపడుతున్నారు నన్ను, అందుకని పెడుతున్నారు. చూడండి మీరు యాక్చువల్గా యూట్యూబ్ వాళ్ళు కూడా తొందరగా వెళ్ళిపోమంటున్నారు కదా అందరూ మన వాళ్ళు.
పంపి ఇట్లా పిల్ల ఉండను పోతానన్నది.
చూడండి మా అమ్మ కూడా వెళ్ళిపోమంటుంది. ఇప్పుడు ఇవన్నీ దంచిన తర్వాత ఏం చేయాలి? చింతపండు వేసి మళ్ళీ
ఇవన్నీ దంచినాక బయట
నవ్వుతావు ఎందుకు సరిగ్గా చెప్పు.
బయట వేయాలి తీసుకెళ్ళి.
చూడండి దానికోసం ఇంత కష్టపడాలా? మీరు అన్నారు కదా చాలామంది మా అమ్మ వాళ్ళ చేత కూడా మాట్లాడించమని, ఈ విధంగా మాట్లాడిస్తున్నా.
డస్ట్బిన్లో వేయటం.
నవ్వుకుంటున్నారు. వాళ్ళని చూపించమంటే చూపిస్తా, చూపినావా?
వద్దాయి.
వద్దంట. దంచవే మేనత్త కూతురు అనాలా, అంతే కదా.
ఆ పాట రాయండి కింద ఎవరన్నా.
ఇవన్నీ దంచినాక బకెట్కేసి మళ్ళీ దంచి మళ్ళీ దంచి రుబ్బి అప్పుడు ప్యాకింగ్ చేసి ఇటలీ పంపించాలి. వాళ్ళు డస్ట్బిన్లో వేస్తారు. అంటే డస్ట్బిన్ అంటే వాళ్ళ పొట్ట.
చూసారా చూసారా, మా అమ్మ కూడా కౌంటర్లు వేసింది. మీరు అన్నారు కదా నన్ను చాలామంది ఏమని అడిగారు, వదినా మీకు ఎక్కడి నుంచి వచ్చింది కౌంటర్లు అని అడిగారు.
అంతానే తెలిసిందా?
అర్థమైందా ఇప్పుడు ఎక్కడి నుంచి కౌంటర్లు వచ్చినాయో మీ అందరికి అర్థమయ్యి ఉంటుందిగా.
జే అంత నిజంగా ఒకటిదే
నిజంగానే ఉంచుతున్నాను చూడండి, పట్టుకుందండి ఇద్దంట.
అంతా పట్టుకొని.
అంటే నేను పారిపోతానని భయంతో పట్టుకుందండి ఇద్దంట. చూడండి, ఇదిగో చూశారు కదా. ఇప్పుడు ఇది దంచిన తర్వాత ఎమ్మటే చింతపండు వేస్తారమ్మా దీంట్లో
ఉప్పు చింతపండు కొంచెం నలిగినాక వేయాలి, వేసి బకెట్కి వేయాలి.
వేసి. సరే ఓకే అండి, ఇదే కదా రియల్ వీడియో వాయిస్ అయితే ఉంచుతున్నాను. ఎలాంటిది ఎడిటింగ్ చేయటం లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొలతలు అర్థమైపోయి ఉన్నాయి కదా, ఏం పర్లేదు. 2 కిలోలు పండు మిరగాయలకి అరకిలో చింతపండు, 5 గిద్దలు ఉప్పు, 100 గ్రాములు ఆముదం. కారం వేయకండి, కారం వేస్తే చచ్చిపోతారు. ఇదే కారం, మిరపకాయలే కారం. నేనేదో జోక్గా అడిగాను, కారం వేయమాకండి. చిన్నులపాయ మెంతులు అయ్యాయి రామా దీంట్లో.
అవి ఇప్పుడు కాదు, రుబ్బేటప్పుడు 100 గ్రాముల అల్లము, చిన్నుల్లిపాయలు, మెంతులు, జీలకర్ర అన్నీ మిక్స్ చేసి పొడి అప్పుడు.
ఇది ఈ వీడియో ఈ వాయిస్ ఇస్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. మమ్మీ ఇప్పుడు చెబుతుంటే, మా తాతయ్య చిన్నప్పుడు, తాతయ్య అంటే అమ్మ వాళ్ళ నాన్న, మేము అయ్యా అంటాము. తను అనేవాడు, ఏంటి ఆ వేసి పప్పు వేసి ఊళ్ళో వాళ్ళు తొక్కేసి పెట్టాలి అన్నం అని చెప్పి ఎక్కిరిచ్చేవాడు మమ్మల్ని.
ఎవరే మా అమ్మ మా నాన్న అనేవాడు, మా అయ్య అన్నాడు.
మీ నాన్ననే అంది, నాకు అయ్య అంటే మీ నాన్న అలా అనేవాడు. మేము తెగ నవ్వుకునేవాళ్ళం ఇవన్నీ విని. ఇళ్ళ పేర్లతో పాటలు పాడేవాడు, అవి బాగుంటాయి సరదాగా. కానీ ఆయన లేడు, ఆయన ఉండట్టయితే అవి కూడా చెప్పించేదాన్ని. ఇప్పుడు తీసుకొచ్చి చెప్పలేను, మళ్ళీ అడగండి. మా అమ్మ మాటలు అయిపోయినాయి కదా, విన్నారు కదా. ఈసారి ఎప్పుడైనా సరే మా అమ్మని చూపిస్తాను. ఆమె ఇప్పుడు రెడీ అయ్యలేదు, ఎందుకంటే నేను చెప్పాను కదా గోవా వీడియోలో ఫేస్ ప్యాక్లు అవన్నీ చేపలు వేసుకున్నాను. ఇక్కడ మా అమ్మ ఇంకా వేసుకోవాలా.
ఎట్టంటిదో కూడా తెలియదు, వేసుకోవటాలు చేసుకోవటాలు.
చూసారా ఫేస్ ప్యాక్లు ఎలా ఉంటాయో తెలియదు, అప్పుడు కాలంలో తెలియదు. మనమైతే స్టైల్కి వేస్తూ ఉంటాం. నేను వేసుకుంటాను అవన్నీ.
ఏమో వేసేది పేదాలకు రంగులు రంగులు మాకేం తెలుసు.
అది చూడండి ఎలా ఉంటుందో. సరే అయితే subscribe, like, share, comment. Bye bye, thank you. చూసారు కదా, ఇంతవరకు నలిగిన తర్వాత చింతపండు వేసేసేయాలి.
టమాటాలు వస్తాయి,
అరకిలో చింతపండు వేస్తుందమ్మ. తర్వాత ఉప్పు పోసి దంచి తీసేయటమే, అంతవరకే చేయాల్సింది. అమ్మ ఈ పచ్చడి ఇంకెన్ని రకాలుగా చేసుకోవచ్చు?
టమాటాలు వేసి తొక్కొచ్చు.
టమాటాలు వేసి ఇంకా
ఇంకేముంది, ఉప్పు గోంగూర వేసుకోవచ్చు.
ఉప్పు గోంగూర, తర్వాత పండుమిరకాయ పచ్చడి 3 రకాలుగా దొక్కోవచ్చు అంట.
ఇంకేముంది తొక్కు.
చూసారు కదా, చూడటానికి కలర్ బాగుంది, కలర్ వేసినట్టు అనిపిస్తుంది. వేసావమ్మా రంగేమన్నా?
ఉల్లిగడ్డ
మా అమ్మ అన్న మాట విన్నారు కదా మీరు, ఏమందో వినండి, కామెంట్ చేయండి. వీళ్ళకి ఎక్కువైపోయింది.
నవ్వుకుంటుంది ఇంకా పైగా. ఈ వీడియో ఇలాగే ఉంచాలనే ఉంది, అందుకే ఉంచటానికే ఇది చేస్తుంది.
సాగుడు సేవలు మొత్తం.
అమ్మ చావుగొట్టి చెవులు మూసిద్దంట చూడండి నన్ను. ఇవన్నీ ఉంచుతాను, ఎవరు కామెంట్ చేయండి నా మమ్మ ఎన్ని తిట్లు తిట్టిందో ఇవన్నీ లెక్కేసి.
నేను ఇది.
ఇప్పుడైతే ఉప్పు వేసేసింది అమ్మ చూడండి, సోల వేసేసింది.
దాన్ని కూడా వేసి తొక్కాలి.